Please do subscribe to Prajabheri News Channel.
జోహార్ జోహార్ తెలంగాణ వీరులకు జోహార్ జోహార్. సామాజిక తెలంగాణ లక్ష్యంతోని పేద మధ్యతరగతి ప్రజలందరికీ ఏదైతే చట్టసభల్లో ప్రాతినిధ్యం కోసం SC, ST, BC, OC, minority సామాజిక వర్గాలందరికీ జనాభా ప్రాతిపదికన సామాజిక న్యాయం కోసం చట్టసభల్లో రిజర్వేషన్ల కోసం, ఆర్థిక వాటా కోసం, అదేవిధంగా ఉద్యోగాలలో వాటా కోసం, అదేవిధంగా పేద ప్రజలను ఏదైతే ఆర్థికంగా ఆదుకోవడం కోసం మేము మజ్దూర్ జనతా పార్టీ అనేది పేద ప్రజలు, కార్మిక అన్నలు, రైతన్నలు, ఏదైతే సామాన్య ప్రజల యొక్క మనోభావాలతోని మేము ప్రజల తరపున, కార్మికుల తరపున మజ్దూర్ జనతా పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఎన్నికల తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సంఘం తరపున గుర్తింపు కూడా మజ్దూర్ జనతా పార్టీ రావడం జరిగింది. ఈరోజు మేము 17వ తారీఖు సెప్టెంబర్ రోజు మేము ప్రజలను, కార్మికులను, ఏదైతే రైతన్నలను అందరినీ సాధారణంగా ఈ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. దయచేసి మన కార్మిక సోదరులకు, అదేవిధంగా రైతన్న సోదరి సోదరులకు అందరికీ, అదేవిధంగా ఏదైతే పేద మధ్యతరగతి ప్రజలందరికీ మేము భారత రాజ్యాంగం కల్పించినటువంటి మన హక్కుల సాధన కోసం మేము ఏదైతే మజ్దూర్ జనతా పార్టీ తరఫున ఈ ఎన్నికలలో స్థానిక సంస్థలు, రానున్న స్థానిక సంస్థలలో ఎన్నికల్లో పోటీ చేయడానికి మేము ముందుకొస్తున్నాం. కాబట్టి ఈ ఎన్నికలలో యువత ముఖ్యంగా ఈ గ్రామీణ ప్రాంతాలలో కానీ పట్టణ ప్రాంతాలలో కానీ యువత చైతన్యవంతులై తప్పకుండా ప్రతి గ్రామం నుంచి, ప్రతి ప్రాంతం నుంచి మీరు యువకులు ఖచ్చితంగా రాజకీయాలకు రావాలా. నైతిక విలువలతో కూడినటువంటి రాజకీయాన్ని మీరు ముందుకు తీసుకెళ్లాలా. మీరు రావాల్సినటువంటి ఆవశ్యకత ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఏ విధంగా రాజకీయాలు నడుస్తున్నాయి, మన బతుకులు ఎట్లా ఉన్నాయి అనేది మీకు అందరికి యువతకు చాలా తెలుసు. కాబట్టి మేము మరొక్కసారి మజ్దూర్ జనతా పార్టీ తరఫున మిమ్మల్ని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. యువశక్తి దేశానికి కానీ మన రాష్ట్రానికి కానీ ఖచ్చితంగా అవసరం. మీరు ఈ ఈ ఈ చారిత్రాత్మకమైనటువంటి ఎన్నికలలో ఏదైతే మీరు యువశక్తి మీరు రాకపోతే మళ్ళీ ఈ అవినీతి కూడుకున్నటువంటి ఈ రాజకీయాలు రాష్ట్రాన్ని ఏలుతూ అప్పుల పాలు చేసి ఆ భారం అంతా మన ప్రజలపైన, పేదవాళ్ళపైన పడే అవకాశం ఉంది. కాబట్టి మా యొక్క మజ్దూర్ జనతా పార్టీ మేనిఫెస్టో మేము త్వరలో మేము ఏదైతే ప్రకటిస్తాం. అదేవిధంగా హైదరాబాద్లో కూడా మజ్దూర్ జనతా పార్టీ తరఫున రాష్ట్ర యొక్క ఆవిర్భావ సభ కూడా మేము త్వరలో పెడుతున్నాం. అప్పటి వరకు గ్రామ కమిటీలు, మండల కమిటీలు, నియోజకవర్గాల కమిటీలు, జిల్లాల కమిటీల ఏర్పాటు కోసం యువశక్తి, కార్మికులు, రైతన్నలు మజ్దూర్ జనతా పార్టీలో ఏదైతే రూపాయి సభ్యత్వంతో చేరే విధంగా ముందుకు రావాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని సాదరంగా మజ్దూర్ జనతా పార్టీలోకి ఆహ్వానిస్తూ ధన్యవాదాలు, నమస్కారం.
ఈ యొక్క స్థానిక సంస్థ ఎన్నికల్లో కార్మికులు, రైతన్నలు, యువత మొత్తం ఎన్నికలలో పోటీ చేయడానికి ముందుకు రావాలని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ప్రత్యక్ష రాజకీయాల్లో యువత రావడం చారిత్రాత్మకమైన అవసరం ఏర్పడ్డది. సామాజిక తెలంగాణతో పాటు ఆర్థికంగా వాటా కోసం ఖచ్చితంగా ఏదైతే ఉందో ఆర్థిక వాటా, ఆర్థిక అసమానతలు దూరం కావడం కోసం, ఏదైతే ఆర్థికంగా అభివృద్ధి కోసం, ప్రతి ఒక్క కుటుంబము ఆరోగ్యంగా ఉండడం కోసం, ఉచిత విద్య, ఉచిత వైద్యం అందడం కోసం, అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళకి ఇండ్ల కోసం, ఉపాధి కోసం, దీని విషయంలో మనం ఏదైతే ఉందో మన భారత రాజ్యాంగం మనకు కల్పించినటువంటి మన హక్కుల సాధన కోసం, నైతిక విలువలు కాపాడేందుకోసం ముఖ్యంగా కార్మిక అన్నలు, రైతన్నలు, అదేవిధంగా యువతి యువకుల సోదరులు, సోదరిమణులు ప్రతి ఒక్కరూ ఈ రాజకీయాల్లో ప్రత్యక్షంగా భాగస్వామ్యం కావాలి. అందులో మీరు ఎన్నికలలో పోటీ చేసే విధంగా ముందుకు రావాలి. ఓటు అనేది ఒక చాలా విలువైన ఆయుధం. ఓటు మన ఆయుధం, చట్టసభలే ఇక వేదిక, మనలో మాట బహిరంగ చర్చ. కాబట్టి ఈ ఓటు ద్వారానే ఏదైనా సాధ్యమవుతుంది. కాబట్టి ప్రజాసేవలో ఈ ఓటుకు ఉన్న విలువ దేనికి లేదు. ఈ ఓటు అనేది సద్వినియోగం చేసుకోవాలి. కాబట్టి మజ్దూర్ జనతా పార్టీ తరఫున మేము ఒక సామాన్యులు, ఒక పేద సామాజిక వర్గాలకు చెందినటువంటి పార్టీ మేము ముందుకు వస్తున్నాం. తెలంగాణలోని మేధావులు, ప్రముఖులు, ప్రతి ఒక్కళ్ళు, విద్యావంతులు అందరూ, కార్మికులు, రైతన్నలు, నెలసరి ఉద్యోగులు, చిరు వ్యాపారులు, చిరుద్యోగులు, ప్రతి ఒక్కరూ మనము మీరు ఖచ్చితంగా ఆలోచించాల్సిన ఆవశ్యకత ఏర్పడ్డది. ఇప్పుడు ఉన్నటువంటి నైతిక విలువలు కోల్పోయినటువంటి నాయకత్వాన్ని ఏదైతే మళ్ళా కొనసాగిస్తే రాబోయే రోజులలో మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. దయచేసి మేము మజ్దూర్ జనతా పార్టీ తరఫున, మా యొక్క కార్యవర్గము తరఫున మేము ఈరోజు ఏదైతే తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సంఘం తరఫున మజ్దూర్ జనతా పార్టీ గుర్తింపు వచ్చిన సందర్భాన్ని పురస్కరించుకొని మేము ఈ 17వ తారీఖు సెప్టెంబరు 2025 రోజున మరొక్కసారి మీకు తెలంగాణ ప్రజలందరికీ హృదయపూర్వకంగా ఏదైతే విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి దయచేసి సామాన్య పార్టీలను, సామాన్యులను ఏదైతే రాజకీయాలకు ఆహ్వానం పలకాలని, ప్రజలలో ఈ ఓట్ల యుద్ధంలో ప్రజాస్వామ్య ఏదైతే పండుగలో ఏదైతే మీరు సామాన్యులకే పట్టం కట్టాలి, డబ్బులు వంచేటోళ్ళకి కానీ మద్యం వంచేటోళ్ళకి కానీ అలాంటి వాళ్లకు మళ్ళీ అవకాశం ఇస్తే మనం అన్ని విధాలుగా మళ్ళీ వెనుకబాటు గురవుతాం. కాబట్టి గ్రామ స్వరాజ్యము ఏదైతే గ్రామీణాల్లో ఉన్నటువంటి ఏదైతే మంచిని ఇంకా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కల్పిస్తున్నటువంటి అనేక పథకాలను గ్రామీణ స్థాయిలో విస్తరించాలంటే, పట్టణాలలో కూడా విస్తరించాలంటే ఈ స్థానిక సంస్థలు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మళ్ళీ సర్పంచ్, అదేవిధంగా మున్సిపాలిటీలలో ఉన్నటువంటి కౌన్సిలర్స్, నగరాల్లో కార్పొరేటర్స్, ఏదైతే హైదరాబాద్లో జిహెచ్ఎంసీ ఎన్నికలలో పోటీ చేయడం కోసం మీరు ప్రత్యక్షంగా ఏదైతే ఉందో మజ్దూర్ జనతా పార్టీ మిమ్మల్ని అభ్యర్థులుగా మేము ఏదైతే ప్రకటించే విధంగా మేము ముందుకున్నాం. కాబట్టి మీరు స్వచ్ఛందంగా మీరు ముందుకొచ్చి మజ్దూర్ జనతా పార్టీ తరఫున నిలబడి ఏదైతే మీరు చట్టసభల్లో ఏదైతే ఉందో ఈ స్థానిక సంస్థ ఎన్నికలలో మన రాజ్యాంగం కల్పించినటువంటి పంచాయతీ స్థానిక సంస్థలలో మీరు ఆ యొక్క చట్టానికి అనుగుణంగా ప్రజాసేవ చేసే విధంగా ముందుకు రావాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.